Welcome to Speed News. ఎట్టకేలకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికపై ఉత్కంఠకు తెరపడింది. తెలంగాణ బీజేపీ కొత్త అధ్యక్షుడిగా రామచంద్రరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాగా నిన్న రామచంద్రరావు ఒక్కరే నామినేషన్ దాఖలు చేయగా ఆయన ఎన్నిక లాంఛనమైంది. మన్నెగూడలో జరిగిన తెలంగాణ బీజేపీ కార్యక్రమంలో జాతీయ కౌన్సిల్ సభ్యులను కూడా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఎంపీలు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఈటల, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. రామచంద్రరావు బీజేపీలో సీనియర్ నేతగా కొనసాగుతున్నారు. అనేక పదవుల్లో ఆయన పార్టీకి సేవలు అందించారు. 1980-82లో బీజేపీ యువమోర్చా రాష్ట్ర కార్యదర్శిగా సేవలందించారు. 1999 నుంచి 2003 వరకు బీజేపీ లీగల్ సెల్ జాయింట్ కన్వీనర్గా, 2003 నుంచి 2006 వరకు బీజేపీ లీగల్ సెల్ కన్వీనర్గా పనిచేశారు. 2007 నుంచి 2009 వరకు బీజేపీ అధికార ప్రతినిధిగా బాధ్యతలు నిర్వర్తించారు. హైదరాబాద్ బీజేపీ అధ్యక్షుడిగా గాను అతను పనిచేశారు. 2015లో పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఫార్మా చరిత్రలో ఎన్నడూ లేనంత విషాదం చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా పాశమైలారం రియాక్టర్ పేలుడు ఘటనలో మృత్యు ఘోష కొనసాగుతోంది. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య 45కు పెరిగింది. ఆసుపత్రిలో మరో 37 మంది కార్మికులు చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందుతున్న వారిలో 12 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. మృతుల్లో ఎక్కువగా ఒడిశా, యూపీ, బీహార్ కార్మికులు ఉన్నట్లు సమాచారం. తమ వాళ్ళ ఆచూకీ కోసం బాధిత కుటుంబాలు ఆందోళన చెందుతున్నాయి. భవనం శిథిలాల కింద గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. పరిశ్రమలో పేలుడు ధాటికి మూడంతస్తుల భవనం కూలింది. గుర్తుపట్టలేని స్థితిలో 20 మంది మృతదేహాలు ఉన్నట్లు చెప్పారు. అయితే డిఎన్ఏ పరీక్షల అనంతరం మృతదేహాలు అప్పగించనున్నారు. సహాయం కోసం హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేశారు. ఫార్మా చరిత్రలోనే ఎన్నడూ లేనంత విషాదం చోటు చేసుకున్న సంగారెడ్డి జిల్లా పాశమైలారం ఘటనా స్థలాన్ని cmrevanth reddy పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీశారు. కొనసాగుతున్న సహాయక చర్యల గురించి అధికారులు జిల్లా కలెక్టర్ను అడిగి తెలుసుకున్నారు. సహాయక చర్యలను మరింత వేగవంతం చేయాలని, క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందజేయాలని అధికారులను ఆదేశించారు. బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని cmrevanth reddy చెప్పారు. సిగాచి ప్రమాదం దురదృష్టకరమని, అత్యంత విషాద ఘటన అన్నారు. అన్ని శాఖల సమన్వయంతో రెస్క్యూ నిర్వహిస్తున్నాయన్నారు. కంపెనీ నుంచి మృతుల కుటుంబాలకు కోటి, గాయపడి పనిచేయలేని స్థితిలో ఉన్న వారికి 10 లక్షలు అందించాలని నిర్ణయించామన్నారు. ప్రమాదంపై అత్యున్నత కమిటీతో విచారణ జరిపిస్తామని చెప్పారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం ఉమిలాడ గ్రామంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. లబ్ధిదారుల ఇళ్లకు స్వయంగా వెళ్లి పింఛన్లు పంపిణీ చేసి వారితో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు సంతృప్తినిస్తున్నాయని, ప్రతి నెల ఉదయాన్నే ఇంటికి తెచ్చి ఇవ్వడం పట్ల లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు. పేదలకు భరోసా ఇచ్చే కార్యక్రమంలో స్వయంగా పాల్గొని పింఛన్ ఇవ్వడం తనకు కూడా ఎంతో సంతృప్తినిస్తుందని మంత్రి చెప్పారు. అందుకే ప్రతి నెల పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్నామని చెప్పారు. ప్రజల స్థితిగతులు, సాధక బాధకాలు తెలుసుకోవడంతో పాటు తన చేతులతో పింఛన్ ఇవ్వడం సంతృప్తినిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ పీసీఎస్ అధ్యక్షుడు కింజరాపు హరివరప్రసాద్, ఆర్డీఓ కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ఆర్థిక ప్రగతికి, ప్రజల ఆరోగ్యానికి నడుమ అవినాభావ సంబంధం ఉందని, ప్రజల ఆరోగ్య పరిరక్షణకు శ్రమించే వైద్యులను సమాజంలోని అన్ని వర్గాల వారు గౌరవించాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కోరారు. జాతీయ డాక్టర్స్ దినోత్సవం సందర్భంగా విజయవాడలో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య విజ్ఞాన విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ ఆరోగ్యకర సమాజ నిర్మాణంలో వైద్యుల పాత్ర కీలకమని, ఈ దిశగా నిరంతరం ప్రజాసేవలో చిత్తశుద్ధి, అంకిత భావంతో పనిచేసే వైద్యులను మంత్రి అభినందనలు తెలిపారు. చికిత్సలో వైద్యులు నిర్లక్ష్యం చేసినట్లు భావిస్తే వాటిని ప్రభుత్వం ఆయా యాజమాన్యాల దృష్టికి తీసుకువెళ్లడం మంచిదన్నారు. పింఛన్ల పంపిణీలో మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొని పండగల పింఛన్లను పంపిణీ చేశారు. 42వ డివిజన్ మన్సూరు నగర్లో జరిగిన ఈ కార్యక్రమానికి హాజరైన నేతలకు స్థానిక మహిళలు ఘన స్వాగతం పలికారు. అనంతరం వృద్ధులు, వికలాంగులు, వితంతువుల ఇళ్ల వద్దకే మంత్రి, ఎంపీ వెళ్లి పింఛన్లను పంపిణీ చేశారు. నేతలే తమ ఇంటికి వచ్చి పెన్షన్ అందజేయడంతో లబ్ధిదారులు ఆనందంలో మునిగిపోయారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ పింఛన్దారుల కళ్లలో ఆనందం చూస్తే సంతోషంగా ఉందన్నారు. ఆగస్టు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని చెప్పారు. 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఎన్డీఏ మేనిఫెస్టోలో పెట్టామని, ఆ లక్ష్యాన్ని సాధించేందుకు సీఎం chandrababu నాయుడు, యువనేత లోకేష్ శ్రమిస్తున్నారని చెప్పారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం పొందూరులో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి స్వామి లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు అందజేశారు. పొందూరు గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయంలో మొక్కలు నాటారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీల మేరకు రాష్ట్రంలో 62.39 లక్షల మంది లబ్ధిదారులకు ప్రతి నెల 2,695 కోట్ల రూపాయలతో పింఛన్లు ఇస్తామని చెప్పారు. ప్రతి నెల 1వ తేదీన పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. డాక్టర్స్ డే సందర్భంగా ప్రభుత్వానికి జూనియర్ డాక్టర్లు లేఖ రాశారు. తెలంగాణ ప్రభుత్వాన్ని అభినందిస్తూ జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లేఖ రాశారు. cmrevanth reddy, మంత్రి దామోదర రాజనరసింహకు జూడాలు కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ హాస్పిటల్లో గుణాత్మకమైన మార్పు వచ్చిందని పేర్కొన్నారు. తమ వర్క్ ఎన్విరాన్మెంట్ మెరుగైందని, ప్రభుత్వం అన్ని రకాలుగా తమకు సహకరిస్తుందని జూడాలు పేర్కొన్నారు. ప్రభుత్వానికి తాము కూడా అన్ని రకాలుగా సహకారం అందిస్తామని, పేషెంట్లకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తామని లేఖలో జూడాలు పేర్కొన్నారు. గత 10 ఏళ్లలో ఇలా ప్రభుత్వాన్ని అభినందిస్తూ జూడాలు లేఖ రాయడం మొదటిసారి అని పలువురు పేర్కొన్నారు. హైదరాబాద్లోని ఆర్అండ్బి ఇన్ఛార్జ్ ఈఎన్సీగా నియామకమైన టి జయభారతి రాష్ట్ర రోడ్లు, భవనాల, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మంత్రుల నివాస సముదాయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆమెకు మంత్రి శుభాకాంక్షలు తెలిపారు. శాఖ బలోపేతంతో పాటు మెరుగైన ఫలితాలు సాధించేలా కృషి చేయాలని ఈ సందర్భంగా మంత్రి సూచించారు. ఫోన్ ట్యాపింగ్ చేసినందుకు బీఆర్ఎస్ సిగ్గుపడాలని ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. షాద్నగర్లోని కన్హా శాంతివనం కార్యక్రమానికి హాజరైన సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ క్యాంపు కార్యాలయానికి మంత్రి వచ్చారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పై విమర్శలు గుప్పించారు. చేసిన విధవ పనికి సిగ్గుపడకుండా దాడులు చేస్తామని ప్రకటనలు చేయడం సహించబోమని ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు బీఆర్ఎస్ ను హెచ్చరించారు. ఈ సందర్భంగా MLA Shankar, Shadnagar market committee vice chairman Mohammed Ali Khan Babar తదితరులు మంత్రిని కండువాతో సన్మానించారు.
భద్రాచలం గోదావరి నది కొత్త నీరు వస్తుండటంతో నిన్న మొన్న ఏడారిని తలపించిన గోదావరికి జలగల సంతరించుకుంది. మొన్నటి వరకు ఇసుక తిన్నెలు, రాళ్లగుట్టలతో ఉన్న గోదావరి నది నేడు ఎగువన కురుస్తున్న వర్షాలకు నీటి మట్టం పెరుగుతుంది. కొత్త నీరు వస్తుండటంతో గోదావరి నది స్నాన ఘట్టాల వద్ద జలకల సంతరించుకుంది. పుణ్య స్నానాలు ఆచరించే భక్తులకు కొత్త నీటితో స్నానాలు ఆహ్లాదకరం కలిగిస్తున్నాయి. జలవనరుల కేంద్రం వారు ఎప్పటికప్పుడు గోదావరి నది నీటి మట్టం పెరుగుదలను పరిశీలిస్తున్నారు. మొన్నటి వరకు 3 లేదా 4 అడుగుల వద్ద ఉన్న గోదావరి నది నిన్నటి నుంచి క్రమంగా పెరగడంతో ఈ రోజు ఉదయం 12 అడుగుల వద్దకు చేరి గోదావరి వరద నురగలతో పరవలు తొక్కుతుంది. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో 2 రోజుల నుండి కురుస్తున్న వర్షానికి జేవీఆర్ ఓసీ, కిష్టారం ఓసీల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచింది. జేవీఆర్ ఓసీలో 30,000 టన్నుల బొగ్గు ఉత్పత్తి, 1,20,000 క్యూబిక్ మీటర్ల మట్టి వెలికితీత పనులకు అంతరాయం ఏర్పడింది. కిష్టారం ఓసీలో 8,000 టన్నుల బొగ్గు ఉత్పత్తి, 65,000 క్యూబిక్ మీటర్ల మట్టి వెలికితీత పనులకు అంతరాయం ఏర్పడింది. ఉపరితల గనుల్లో వరద నీరు చేరడంతో బొగ్గు గనుల బ్లాక్లు చిత్తడి చిత్తడిగా మారడంతో వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. గనుల్లో నిలిచిన వర్షపు నీటిని మోటార్ల సహాయంతో కార్మికులు బయటకు తోడుతున్నారు. పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేట్ హాస్పిటళ్లకు ధీటుగా కొనసాగిస్తున్న వైద్య సిబ్బంది సేవలు ఎప్పుడు ఇలాగే ఉండాలని రెడ్ క్రాస్ సొసైటీ నిర్వాహకులు రాజగోపాల్ కొనియాడారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో డాక్టర్స్ డే సందర్భంగా జిల్లా వైద్యాధికారిని ప్రసన్నకుమారి, పెద్దపల్లి జిల్లా మాతా శిశు సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్లను ఘనంగా సత్కరించారు. పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి ఎప్పుడూ లేని విధంగా అత్యవసర వైద్య సేవలు ప్రజలకు అందిస్తూ ప్రజల నుండి ప్రశంసలు పొందుతుందని చెప్పారు. ప్రభుత్వ జిల్లా వైద్యురాలు ప్రసన్నకుమారి మాట్లాడుతూ ప్రభుత్వ మాతా శిశు కేంద్రంలో నిరంతర వైద్య సేవలు అందుతున్నాయని, అత్యవసర సమయాల్లో సైతం అరుదైన ఆపరేషన్లు చేస్తున్నామని చెప్పారు. నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో సామాన్య భక్తుల సౌకర్యార్థం ఉచిత సర్పదర్శనం ప్రారంభమైందని దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు. గతంలో లాగే వారంలో 4 రోజుల పాటు స్వామివారి ఉచిత సర్పదర్శనం కొనసాగుతుందని ఈవో శ్రీనివాసరావు తెలిపారు. సామాన్య భక్తులకు ప్రాధాన్యతనిస్తూ శ్రీ మల్లికార్జున స్వామిని స్వయంగా స్పర్శించడం ద్వారా ఆధ్యాత్మిక అనుభూతిని పొందాలనే ప్రతి భక్తుడి కోరికకు అనుగుణంగా ఈ ఉచిత సర్పదర్శనం సౌకర్యం పునఃప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఉచిత స్పర్శ దర్శనంలో కూడా కొత్తగా టోకెన్ విధానాన్ని ప్రవేశపెట్టినట్టు తెలిపారు. ఈ నెల 9న నిర్వహించనున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కార్మిక జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లిలో జేఏసీ నాయకులు విలేకరులతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, టీబీజేకేఎస్, సిఐటియు కార్మిక సంఘం నాయకులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కు తన గోడు వెళ్లబోస్తూ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు నాగన్న లేఖ విడుదల చేశారు. డీసీసీ ప్రెసిడెంట్ పైడాకుల అశోక్ పై లేఖలో తీవ్ర ఆరోపణలు చేశారు. ములుగు జిల్లాను పైడాకుల అశోక్ శాసిస్తున్నారని, కార్యకర్తల బాగోగులు పక్కన పెట్టి ఇసుక క్వారీల కనెక్షన్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు సెటిల్మెంట్ చేస్తున్నారని ఆరోపించారు. 20 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, కానీ ఇలాంటి దుర్మార్గుడిని చూడలేదని లేఖలో పేర్కొన్నారు. మంత్రి సీతక్కకు విషయం చెప్తే పట్టించుకోవడం లేదని వాపోయారు. సీతక్క ఆస్తులకు నేను బినామీని, ఎవడెన్ని చెప్పినా సీతక్క ఏం చేయదంటూ బెదిరిస్తున్నారని పేర్కొన్నారు. పైడాకుల అశోక్ వల్ల పార్టీ నష్టపోతుంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని వాపోయారు. ఇప్పుడు ములుగు జిల్లాలో రచ్చరచ్చగా ప్రచారం సాగుతోంది. నిర్మల్ జిల్లా కుబీరు మండలం పల్సి గ్రామానికి చెందిన దంపతులు పురంశెట్టి శ్రీరామ్, పద్మ అల్లరి ముద్దుగా పెంచుకున్న ఆవు ఈ మధ్య లేగదూడకు జన్మనిచ్చింది. అది పుట్టి 21 రోజులైన సందర్భంగా బారసాల నిర్వహించి లక్ష్మి అని నామకరణం చేసి ఫంక్షన్ చేశారు. గతంలో ఆవుకి శ్రీమంతం సైతం చేసినట్టు రైతు పేర్కొన్నారు. అలాగే తమకు మనవడు పుట్టి 16 రోజులైన సందర్భంగా ఇదే బారసాల కార్యక్రమంలో మొదటగా లేగదూడకి, ఆ తర్వాత తమ మనవడికి నామకరణ కార్యక్రమాలు జరిపినట్లు దంపతులు పేర్కొన్నారు. కడప జిల్లా ఖాజీపేట మండలం బీకొత్తపల్లి పంచాయతీ బక్కాయపల్లి గ్రామానికి చెందిన రామచంద్రారెడ్డి అనే రైతు అప్పుల బాధతో మార్చి 18వ తేదీన పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకున్న రామచంద్రారెడ్డికి ఎంపీ అవినాష్ రెడ్డి, మైదుకూరు మాజీ ఎమ్మెల్యే చెట్పల్లి రఘురామిరెడ్డి నివాళులర్పించి రామచంద్రారెడ్డి కుటుంబాన్ని పరామర్శించారు. అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్న రామచంద్రారెడ్డి కుటుంబానికి వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని ఎంపీ అవినాష్ రెడ్డి భరోసా ఇచ్చారు. రామచంద్రారెడ్డి పిల్లల చదువు బాధ్యత తాను చూసుకుంటానని, భవిష్యత్తులో కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటానని ఎంపీ అవినాష్ రెడ్డి భరోసా ఇచ్చారు. అనంతరం ఆ కుటుంబానికి ఎంపీ అవినాష్ రెడ్డి ఆర్థిక సాయం అందించారు. దేవుడు జన్మనిస్తాడు, కానీ ఏ ప్రమాదం నుంచి అయినా మనిషిని కాపాడి అతనికి పునర్జన్మనిచ్చేది ఒక వైద్యులు మాత్రమేనని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. షాద్నగర్ పట్టణంలో జాతీయ వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన డాక్టర్స్ డేలో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, షాద్నగర్ ఏసీపీ లక్ష్మీనారాయణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రతి వైద్యుడు ప్రాణం పోయడానికి ప్రయత్నిస్తాడని వీర్లపల్లి శంకర్ పేర్కొన్నారు. షాద్నగర్ ఏసీపీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ వైద్యులను తాను నిరంతరం గౌరవిస్తానని అన్నారు. పట్టణ సిఐ విజయ్ కుమార్, ఐఎంఏ అధ్యక్షులు నాగవర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. నల్గొండ జిల్లా చండూరు మున్సిపాలిటీలో రోడ్డు విస్తరణ పనులు వేగంగా కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో ప్రధాన రహదారిపై ఉన్న అక్రమ నిర్మాణాలను తొలగించేందుకు మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టారు. ముఖ్యంగా మాజీ మున్సిపల్ చైర్మన్ తోకల చంద్రకళ వెంకన్నకు చెందిన కట్టడాలు కూడా ఈ కూల్చివేతలు ఉన్నాయి. మున్సిపల్ అధికారులు ముందస్తుగా నోటీసులు జారీ చేసి సంబంధిత కట్టడాలను ఖాళీ చేయాలని కోరారు. అయితే నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన ఈ నిర్మాణాలను అధికారులు జేసీబీల సాయంతో కూల్చివేశారు. ఈ సందర్భంగా ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా అక్రమ కట్టడాలపై చర్యలు కొనసాగుతున్నాయని, అవసరమైతే మరిన్ని కట్టడాలు తొలగించేందుకు సిద్ధంగా ఉన్నామని అధికారులు స్పష్టం చేశారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. యూరియా కోసం ఉదయం నుండి బారులు తీరారు. సొసైటీకి ఒక్క లారీ యూరియా లోడు రావడంతో సుమారు 500 మంది రైతులు బారులు తీరారు. లైన్లో నిలబడి టోకెన్ తీసుకోవాలని సూచించడంతో రైతులు ఒకరి మీద ఒకరు పడుతూ టోకెన్ తీసుకున్నారు. ఇదే క్రమంలో రైతుల మధ్య వాగ్వాదం జరిగింది. లైన్లో ఉన్న వారికి కాకుండా యూరియా బస్తాలను సొసైటీ పాలక వర్గం ఫోన్ చేసిన వారికి ఇస్తున్నారని రైతులు ఆరోపించారు. ప్రస్తుతం మొక్కజొన్నకు యూరియా అవసరం ఉందని, తక్షణమే యూరియా తెప్పించి రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.
డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తమకు అప్పగించాలని సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో లబ్ధిదారులు ధర్నా చేపట్టారు. జహీరాబాద్ మండలం హోతే శివార్లో నిర్మించిన ఇండ్లను కేటాయించాలని కోరారు. లాటరీలు తీసి లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేసి ఏడాది గడిచినా ఇండ్లు అప్పగించడం లేదని ఆరోపించారు. లబ్ధిదారులకు మద్దతుగా సిపిఎం నాయకులు ధర్నాలో పాల్గొన్నారు. గత నెలలో ధర్నాలో చేపడితే 20 రోజుల్లో తాళాలు ఇస్తామన్న అధికారులు గడువు దాటినా మళ్లీ వారం రోజుల తర్వాత రమ్మనడం ఏంటని ప్రశ్నించారు. వర్షాకాలం అద్దె ఇళ్లలో అవస్థలు పడుతున్నామని ప్రభుత్వం దయచేసి కేటాయించిన ఇళ్లను అప్పగించాలని వేడుకున్నారు. బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం దైవలారవూరు గ్రామంలో ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పింఛన్లు మంత్రి గొట్టిపాటి రవికుమార్ పంపిణీ చేశారు. ప్రభుత్వ పథకాల గురించి లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. త్వరలో కొరిసపాడులో పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. జలజీవన్ మిషన్ కింద 86,80,000 నిధులతో తాగునీటి సరఫరా పనులకు శంకుస్థాపన చేశారు. అలాగే 50 లక్షలతో నిర్మించిన అంతర్గత సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లను ప్రారంభించారు. తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న సినీ నటి వాసుకికి ఉప ముఖ్యమంత్రి pawankalyan ఆపన్నహస్తం అందించారు. ఆమె దీన స్థితి తెలిసి చలించిన pawankalyan 2 లక్షల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయంలో ఈ మొత్తాన్ని శాసనమండలి ప్రభుత్వ whip P Hariprasad, P Gannavaram MLA Giddi Satyanarayana పాకిచాకు అందజేశారు. pawankalyan చేసిన సాయానికి పాకిచా కృతజ్ఞతలు తెలిపారు. చిన్నవాడైనా ఎదురుగా ఉండే కాళ్ళు మొక్కుతానంటూ భావోద్వేగానికి లోనయ్యారు. తన ఆర్థిక పరిస్థితి గురించి నిన్ననే pawankalyan కార్యాలయానికి తెలియజేశానని, తక్షణం స్పందించి తగిన విధంగా ఆర్థిక సాయం అందించారని తెలిపారు. అనకాపల్లి జిల్లా పరిధిలో సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వారి దగ్గర నుంచి 5,600 ఫిర్యాదులు అందాయని జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. దీంతో 5,27,00,000 రూపాయల విలువ చేసే 3,336 సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందించామని జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయంలో 10వ విడత మొబైల్ రికవరీ మేళా నిర్వహించి మొబైళ్లను బాధితులకు అందజేశారు. చిట్యాల ఎస్ఐ శ్రావణ్ కుమార్ తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ముగ్గురు రైతులు జిల్లా ఎస్పీ కిరణ్ ఖరేకు ఫిర్యాదు చేశారు. అనంతరం జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో చిట్యాల మండలం చింతకుంట రామయ్యపల్లికి చెందిన అంబేగుల రాజయ్య, కైలాపురంకు చెందిన భూదారపు మార్కెండయ్య, చల్లగిరికి చెందిన ఇంచర్ల లక్ష్మి మీడియాతో మాట్లాడుతూ భూ సమస్యల పరిష్కారం కోసం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే పట్టించుకోకుండా ఎస్ఐ తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు పట్టించుకుని తమ సమస్యలను పరిష్కరించాలని రైతులు వేడుకున్నారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణాభివృద్ధికి 10 కోట్ల రూపాయలకు టెండర్లు, 15 కోట్ల రూపాయలకు ప్రపోజల్స్ గా ప్రభుత్వం ప్రకటించింది. దీంతో అధికారులు కాంగ్రెస్ నాయకులతో కలిసి డోర్నకల్ మున్సిపాలిటీ 15వ వార్డు సమస్యలను గుర్తించి ప్రపోజల్స్ ప్రభుత్వానికి అందజేయనున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ గత 10 ఏళ్లుగా డోర్నకల్ పట్టణం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని, ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉపసభాపతి డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ సహకారంతో నిధులు మంజూరు చేసి డోర్నకల్ అభివృద్ధికి కృషి చేస్తున్నారని చెప్పారు. డోర్నకల్ అభివృద్ధిని చూసి రానున్న మున్సిపాలిటీలో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరారు.
మాజీ మంత్రి ఎర్రబెల్లిపై ఎమ్మెల్యే నాగరాజు చేసిన వ్యాఖ్యలు అవాస్తవం, అనుచితమని బీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులు విలేకరులతో మాట్లాడుతూ మాజీ మంత్రి ఎర్రబెల్లిని విమర్శించడం సిగ్గుచేటన్నారు. పాలకుర్తి, వర్ధన్నపేట నియోజకవర్గాల్ని అభివృద్ధి చేసిన ఘనత ఎర్రబెల్లికే దక్కిందన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని చోట్ల బీఆర్ఎస్ జెండా ఎగురుతుందని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నాయకులకు కేసులు కొత్త కాదని, ఉద్యమంలో దెబ్బలు తిని జైల్లో ఉన్న వాళ్ళమని మర్చిపోదని చెప్పారు. దయాకర్ రావుపై విమర్శలు చేయడం అంటే ఆకాశంపై ఉమ్ము వేసినట్లేనని హెచ్చరించారు. ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి బివి పట్టాభిరామ్ కన్నుమూశారు. హైదరాబాద్లో ఆయన గుండెపోటుతో తుది శ్వాస విడిచారు. తన మాటలతో లక్షలాది మందిలో స్ఫూర్తి నింపిన పట్టాభిరామ్ ఆకస్మిక మరణం అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసింది. బివి పట్టాభిరామ్ కేవలం వ్యక్తిత్వ వికాస నిపుణుడిగానే కాకుండా పేరుగాంచిన ఇంద్రజాలకుడిగా, మానసిక నిపుణుడిగా కూడా తెలుగు ప్రజలకు సుపరిచితులు. అనేక పుస్తకాలు, టెలివిజన్ కార్యక్రమాలు, వేలాది ప్రసంగాలు చేశారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మేటు మండలం మునగనూరు గ్రామంలో ఆర్టీసీ విశ్రాంతి ఉద్యోగుల భవనం శంకుస్థాపన కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరు కానున్నారు. అయితే సర్వే నెంబరు 44లో తమ ప్లాట్లు ఉన్నాయని కొంతమంది ప్లాట్ల యజమానులు మంత్రిని కలిసేందుకు వచ్చారు. తమ ప్లాట్లలో శంకుస్థాపన చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై మంత్రికి వినతి పత్రం ఇస్తామని కొంతమంది ప్లాట్ల యజమానులు తెలిపారు. దీంతో ముందస్తుగా 5గురిని పోలీసులు అరెస్టు చేశారు. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలంలో క్షుద్రపూజలు కలకలం రేపాయి. రాజ్ఖాన్పేట గ్రామానికి చెందిన తాళ్లపల్లి కవిత, అంజుగౌడ్ దంపతులకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. అంజగౌడ్ 2022లో రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంది. రెండో కుమార్తె అశ్రితకు వెంకటాపూర్కు చెందిన రాగుల హరిచరణ్తో వివాహం జరిగింది. పెళ్లి ఖర్చుల కోసం ఆశ్రిత తాత ఎల్లాగౌడ్ పేరు మీదున్న 2 ఎకరాల భూమిని ఆమె పెళ్లి చేశారు. అయితే భూమి ఒరిజినల్గా కేవలం 36 గుంటలే ఉండగా 2 ఎకరాలకు రిజిస్ట్రేషన్ చేయించడంతో భూమి కొనుగోలుదారులు డబ్బులు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో ఆశ్రితను భర్త నుంచి విడాకులు తీసుకుని కట్నం డబ్బులు తిరిగి తీసుకురావాలని కుటుంబం నుంచి ఒత్తిడి పెరిగింది. అందుకు ఆశ్రిత అంగీకరించకపోవడంతో ఆమె కుటుంబ సభ్యులు వెంకటాపురంకు చెందిన ఓ క్షుద్ర పూజారిని ఆశ్రయించారు. విషయం తెలుసుకున్న ఆశ్రిత భర్త హరిచరణ్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విషయం బయటపడింది. దీనిపై ఎస్ఐ రాల్ రెడ్డిని సంప్రదించగా విచారణ చేపట్టి హరిచరణ్, ఆశ్రితలను ఇబ్బంది పెట్టే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇందిరమ్మ ఇండ్లకు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ, సంకపల్లి, ములగవాగు నుండి ఇసుక తీయడానికి అధికారులు ఏర్పాటు చేశారు. ఇందిరమ్మ ఇంటికి అవసరమైన ఇసుకను రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా అందిస్తుండగా ఇదే అదునుగా ఇసుక దందా జోరుగా నడుస్తున్నారు. రెవెన్యూ అధికారులు ఇస్తున్న కూపన్లను ఇసుక ట్రాక్టర్ల ఓనర్ల పెద్ద మొత్తంలో పక్కదారి పట్టిస్తున్నారు. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఇసుక తరలించాలి. కానీ ఉదయం ఇచ్చిన కూపన్లతో సాయంత్రం వరకు ఇసుక దందా నడుస్తున్నది. సమయం ముగిసినా వందల సంఖ్యలో ట్రాక్టర్లు మూలవాగులో కనబడుతున్న అధికారులను చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు.
హైదరాబాద్ పటాన్చెరు పరిధిలోని ఓ ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంలో కడప జిల్లాకు చెందిన భార్యాభర్తలు ప్రాణాలు కోల్పోయారు. ముద్దనూరు మండలం పెనికలపాడు గ్రామానికి చెందిన గురిగనూరు నిఖిల్ కుమార్ రెడ్డి సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఏరియాలో సిగాసి ఫార్మా కంపెనీలో కొంతకాలంగా పనిచేస్తున్నాడు. ఈ సందర్భంలోనే అక్కడ పరిచయమైన ఎన్టీఆర్ జిల్లా విసన్నపేట మండలం పుట్రెల్లి గ్రామానికి చెందిన రామాల శ్రీ రమ్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అదే ఫ్యాక్టరీలో ఇద్దరు పనిచేస్తుండగా నిన్న జరిగిన ప్రమాదంలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. వీళ్ళిద్దరు గత ఏప్రిల్ 20న హైదరాబాద్లోని ఆర్య సమాజ్లో వివాహం చేసుకున్నారు. ఇద్దరి మరణంతో స్వగ్రామమైన పెనికలపాడులో విషాద ఛాయలు నెలకొన్నాయి.